Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్య అయితే తన అత్తమామల ముప్పయో సంవత్సరం పెళ్లి రోజు సెలబ్రేషన్స్ అయితే జరిపిస్తూ ఉంటుంది కదా. ఇక సత్య వాళ్ళ అమ్మా నాన్న కూడా రావటంతో ఎప్పుడూ కూడా మహదేవయ్య కుటుంబం కక్షలు, ప్రతీకారాలు, అంతేకాకుండా కత్తులు కొడవలతో ఉంటుంది. కానీ ఈ సత్య చేస్తున్న హడావడితోటి ఆనందమయమైపోతుంది ఇల్లంతా కూడా. ఈ ఆనందాన్ని రెట్టింపు చేయటం కోసం సత్య కాలేజ్ ఫ్రెండ్స్ కూడా రావటంతో ఇంకా బాగా ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు సెలబ్రేషన్స్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా సత్యని చూసిన తర్వాత, ఏందే కాలేజ్ డేస్లో సత్యభామలాగా ఉండేదానివి, ఇప్పుడేంటే రుక్మిణిలాగా అయిపోయావు, అసలు ఏందే బావగారైతే కటౌట్ సూపర్ ఉంది, ఏంది మా ఫ్రెండ్స్ అని బావగారిని చూసి మీ షేక్ హ్యాండ్ ఇస్తుంటుంటుంటే గుడిలో అమ్మవారికి దండం పెట్టినట్టు అలా వెళ్ళిపోతున్నారేంటే, ఏంటి మీ ఇద్దరి మధ్య ప్రేమ లేదా అని అనగానే, నేనంటే చచ్చేంత ప్రేమ ఉందే అని అనగానే, మరి ఇంకేంటే అంత అందంగా ఉన్న కటౌట్ మొహానికి నవ్వు లేకపోతే అస్సలు చూడలేకపోతున్నామే సత్య అని చెప్పేసి తన ముగ్గురు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఆ నవ్వు లేకపోవడానికి గల కారణం ఎవరో కాదే, నేనేనే అని చెప్పేసి జరిగిందంతా చెప్తుంది. అమ్మో, ఇన్ని మలుపులు ఉన్నాయా, సరేలే ఇప్పుడు వచ్చినాం కదా, నీ దీనికి ఒక పులు స్టాప్ పెట్టేస్తాం అని చెప్పేసి అనగానే, ఇంతకీ ఏం చేద్దాం అనుకుంటున్నారే అని అనగానే, అబ్బా ఏం లేదే, ఈ ఈ రోజు మీ అత్త మామలకేమో ముప్పై సంవత్సరం పెళ్లి రోజు, కానీ మీకు ఇది మొదటి రాత్రి అవుతుంది, మీ ఇద్దరికి ఈ రోజు రాత్రికి శోభనం జరుగుతుంది అని చెప్పేసి ఫ్రెండ్స్ చెప్పంగానే, చాలండి ఆపండి, ఇదంతా కూడా జరగాలి అంటే ప్లాన్ చేస్తే కాదు సరిపోదు, మనసులో ప్రేమ అనేది ఉండాలి అని చెప్పేసేసి సత్య అయితే చెప్తుంది. ఆ సరే అయితే మీరు ఇక్కడ స్నాక్స్ తీసుకుంటూ ఉండండి, అక్కడ నేను హల్దీకి ఏర్పాటు చేయాలి అని అనగానే, హలో హల్దీకి ఏర్పాటు చేయాలి అంటున్నప్పుడు మేము తిని కూర్చోడానికి వచ్చినాం అనుకుంటున్నావా, మేము కూడా జర ఎంజాయ్ చేయడానికే వచ్చినాం, పదండి పదండి వెళ్దాం అని చెప్పేసి అందరూ కూడా హల్దీ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక సత్య వాళ్ళ అత్తమామని పక్క పక్కన కూర్చోపెట్టి ఇక వాళ్ళ అమ్మ నాన్న చేత అయితే పసుపు రాపిస్తూ ఉంటుంది. అయితే ఈ రకంగా ఒకరికి ఒకరు వాళ్ళల్లో వాళ్ళు హల్దీ చేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు కదా. అయితే ఇక హల్దీ బావగారు అక్క వాళ్ళు కూడా చూసేసుకోవాలి, ఎందుకంటే మీ పెళ్ళికి మేము రాలేకపోయాం కదా బావగారు, మీ హల్దీని మేము మిస్ అయినాం, కాబట్టి ఇప్పుడు మా అందరికీ మీ హల్దీ చూడాలనుందే అని చెప్పేసి ఇక సచ్చి ఏమో క్రిష్కి హల్దీ రాయటం, క్రిష్ ఏమో సత్యకు హల్దీ రాయటం, ఇలా చూడటానికి బ్యూటిఫుల్గా క్యూట్గా ఉంటారు మన సత్య అండ్ యష్ అయితే.
క్రిష్ అయితే. అయితే ఇక ఇదిలా ఉండంగా వీళ్ళందరూ ఆట పట్టిస్తూ ఉండంగా సత్య పరుగు పరుగున వెళ్ళి నాకంటూ ఒక ధైర్యం ఉంది, ఇప్పుడు ఎవరొస్తారో రండి అన్నట్టుగా వెళ్ళి తన భర్త వెనకాతలైతే నుంచుంటుంది. ఇక క్రిష్ నువ్వే నన్ను కాపాడాలి, నువ్వే నన్ను కాపాడాలి అన్నట్టుగా అయితే అలా అలా పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ ఉండంగా క్రిష్ని దాక్కుంటుండటంతో పడిపోబోతున్న క్రిష్ అయితే సత్యని అయితే పట్టుకుంటాడు. అలా ఒకరికి ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చాలా ప్రేమగా అయితే చూసుకుంటారు. ఇక అందరూ కూడా హల్దీ చేసుకొని తడిచిపోవటంతో ఇప్పుడు హల్దీ అయిపోయింది కదా, ఇక మనం ఇప్పుడు పూజ చేసుకోవాలి అని చెప్పేసేసి సత్య అయితే వాళ్ళకు పట్టు చీరలు, బట్టలు, అమ్మ మీరు మా అత్తయ్య మావయ్య వాళ్ళకు గురించి తీసుకువచ్చిన పట్టుబట్టలు పెట్టండి అని చెప్పి అనగానే అలాగే అని చెప్పేసి వాళ్ళు కూడా వియ్యాల వారికి పట్టుబట్టలు అయితే పెడతారు. ఇక అవన్నీ వేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అంతా చేసిన తర్వాత ఇక ఇంట్లో అయితే ఒక ఏర్పాటు చేస్తారు. అది ఏంటి అంటే వాళ్ళ పెళ్లి చూపులు ఎలా జరిగినాయి, పెళ్లి ఎలా జరిగింది, ఈ రకంగా అంతా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక అంకుల్ మిమ్మల్ని చూస్తుంటుంటుంటే ముగ్గురు పిల్లల తండ్రిలా లేరు, ఇప్పుడు కూడా మిమ్మల్ని పెళ్లి కొడుకు చేస్తే అచ్చం ఇప్పుడు పెళ్ళైన పెళ్లి కొడుకులానే ఉన్నారు అని సత్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఆట పట్టిస్తూ ఉంటే మహాదేవయ్య మీసాలు తిప్పుతూ ఉంటారు. అవన్నీ సరే కానీ మీరు జీవితంలో ఎన్నో ఎక్స్పీరియన్స్ చేశారు, భార్యాభర్తల బంధం గురించి మీ మాటల్లో రేపో మాపో పెళ్లి చేసుకోబోయే వాళ్లకు మాకు జర చెప్పండి అంకుల్ అని చెప్పేసి అనగానే గట్లనే బిడ్డ, జర ఏముంది, భర్త మాట భార్య వినాలే, అప్పుడప్పుడు భార్య మాట కూడా భర్త వినాలి అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. ఈ రకంగా ఇక సత్య వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకు కూడా చెప్తూ ఉంటారు. ఇక భార్యాభర్తల బంధం గురించి చెప్తూ ఉండగా క్రిష్ సత్యలు ఒకరికి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు సత్య అనుకుంటూ ఉంటుంది, భర్త అనేవాడు నా జీవితంలో ఎలా ఉండాలో అంతకు రెట్టింపు ఉన్నావు క్రిష్, అటువంటిది నేనెందుకు నిన్ను దూరం చేసుకుంటాను చెప్పు అని సత్య అనుకుంటూ ఉంటుంది. మరోపక్క క్రిష్ వచ్చేసేసి భార్య అన్న పదానికి పూర్తి నిర్వచనం నువ్వే సత్య, కాకపోతే ఈ నాలుగు రోజులే, తర్వాత నువ్వు నా జీవితంలో నుంచి ఉండవని మాట నేను తట్టుకోలేకపోతున్నాను. ఎవరైనా సరే ఊపిరి లేకుండా బతకగలరా? నాకు కూడా ఇప్పుడు అలాగే అనిపిస్తుంది సత్య అని చెప్పేసి క్రిష్ అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. మరోపక్క ఇదంతా ఇలా ఉండ ఉండంగా మహదేవయ్య వాళ్ళ రుద్ర పెద్ద కొడుకు రుద్ర ఉంటాడు కదా, ఇక రౌడీలను పిలిపించి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఈ రోజు రాత్రికల్లా మీరు కిడ్నాప్ చేయాలి అని చెప్పేసి చెప్పటంతో అలాగేనయ్యా తప్పకుండా కిడ్నాప్ చేస్తాం, జర మీరు మా మీద ఈ ప్రా ఇదంతా వదిలేశారు కదా, ఇక మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని చెప్పేసి రౌడీలు చెప్పడంతో చూడు ఏమాత్రం తేడా రాకూడదు అని సత్య ఫోటోని అయితే ఇస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇదంతా కూడా సత్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చూస్తూ ఉంటారు. ఓహో ఈ ఇంట్లో ఇంత జరుగుతుందన్నమాట, ఇప్పటిదాకా సత్యని ఉన్ను బావగారిని కలుపుదామని వచ్చాం, ఇప్పుడు చేయవలసింది చాలానే ఉంది అని చెప్పేసేసి కావాలని ఈ రుద్ర సంగతి తెలిసిందే కదా, ఆడవాళ్ళని చూసుకుంటే చొంగు కార్చుకుంటూ ఉంటాడు కాబట్టి ఇక వెంటనే మన సత్య వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసేసి హాయ్ అని చెప్పేసి దగ్గరకైతే వెళ్తుంది. హలో హలో అని అంటూ ఉంటే మేము సత్య ఫ్రెండ్, కాకపోతే నేను సత్య లెక్క కాదు, జర అందరితోనూ ఫ్రీగా ఫ్రెండ్లీగా ఉంటాను అని చెప్పేసేసి అంటూ ఉండంగా బాగా ఫ్రెండ్లీగానే ఉన్నావే, జర నీ నెంబర్ ఇస్తావా, ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాతే కలవాలి మనం అని రుద్ర అయితే అంటూ ఉంటే ఆ తప్పకుండా ఇస్తాను, మీకు ఇలా ఇవ్వకోకుండా ఉంటాను అని కావాలని క్లోజ్గా మాట్లాడుతూ ఈయనతో మనకి ముందు ముందు ఉపయోగం ఉంది అని చెప్పేసేసి ఈ రకంగా అయితే సత్య వాళ్ళ ఫ్రెండ్ అయితే ప్లాన్ చేస్తుంది. ఇక రుద్ర అప్పటి నుంచి అంత పెద్ద ఫంక్షన్ జరుగుతున్నా కట్టుకున్న భార్యని పక్కన పెట్టేసేసి సత్య వాళ్ళ ఫ్రెండ్ని అయితే ఒకటి పట్టడంతో తన వైపే చూసుకుంటూ సిగ్గుపడిపోతూ మొహమాట పడిపోతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ వచ్చేసేసి ఒరేయ్ చెప్పిన పని ఏం చేసావురా అని అనగానే అబ్బా రౌడీలకు ఇచ్చినానమ్మా, వాళ్ళు తప్పకుండా కిడ్నాప్ చేస్తామన్నారు, జరెల్లి నువ్వు నాన్న పక్కన కూర్చో అని చెప్పేసేసి రుద్ర అయితే పంపించేస్తాడు. ఆ తర్వాత ఇక అయితే అప్పట్లో మీకు ప్రేమించుకోవటాలు అన్నీ తెలియదు కాబట్టి ఇప్పుడు మీరు ఆంటీకి I love you చెప్పాలి అంకుల్ అని చెప్పేసి చెప్పటంతో మహాదేవయ్య జర అరే నేను చెప్పడమేంది, ఇవన్నీ నా వల్ల కావు అని చెప్పేసి అంటూ ఉంటే లేదంకుల్ మీరు చెప్పి తీరాల్సిందే అని అందరూ చెప్పడంతో I love you అయితే చెప్తూ ఉంటారు. ఒక పక్క మన విశాలాక్షికి విశ్వనాథంకి ఇలా పేర్స్ అందరికీ కూడా I love you చెప్పి ఇక ప్రేమను ఎక్స్పీరియన్స్ చేయమంటూ చెప్తూ ఉంటారా. అయితే ఇక క్రిష్ సత్యల విషయంలో కూడా మీ ప్రేమని మీ పెళ్లిని చూడలేకపోయాం, కనీసం ఒకరిని ఒకరు ప్రపోజ్ చేసుకుంటూ అయినా చూడాలి అనిపిస్తుంది అని చెప్పేసి చెప్పటంతో ఇక సత్య అయితే క్రిష్ దగ్గరికి అయితే వెళ్తుంది. క్రిష్ దగ్గరికి వెళ్ళిన తర్వాత పెళ్ళిళ్ళు అనేవి స్వర్గంలో నిర్ణయించబడతాయని అంటారు, కానీ అదంతా తప్పు అనుకుని నేను పెళ్ళి అయినప్పుడు చాలా అనుకున్నాను, కానీ నిన్ను నేను పెళ్లి చేసుకున్న తర్వాత భర్త అనేవాడు గొప్పతనం ఏంటో నాకు బాగా తెలిసింది. కానీ ఒకటి చెప్తున్నాను క్రిష్, ఇంతకు ఇంత ఇప్పటిదాకా నీకు నేను I love you చెప్పకపోవచ్చు, పెళ్ళి అనేది అయిష్టంగానే జరగచ్చు, కానీ ప్రేమ అనేది ఏదో ఒక క్షణంలోనైనా సరే ఇద్దరి మధ్య ఏర్పడవచ్చు. ఆ ఒక్క క్షణం జీవితం మొత్తాన్ని పెనవేసుకునే అంత దృఢమైన బలాన్ని ఇస్తుంది అని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. ఇక ఇప్పుడు నాకు తెలిసింది, పెళ్ళి అంటే ఇద్దరిని కలిపి పెళ్లి చేస్తారు, కానీ వాళ్ళ ఇద్దరి ప్రాణం ఒకటేనని చెప్పేసేసి ఈ జన్మకే కాదు క్రిష్, ఏడేడు జన్మలకి కూడా నాకు నువ్వే భర్తగా రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్ని రోజులకైనా ఎన్ని జన్మలకైనా క్రిషే నా భర్తగా రావాలి అని చెప్పేసేసి నేను దేవుణ్ణి గట్టిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి సత్య అయితే I love you I love you so much Krish అని చెప్పేసి ఫ్లేవర్ ఇవ్వటంతో అందరూ గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. సత్య చెప్పిన ప్రతి మాటకి కూడా క్రిష్ అయితే కరిగిపోతాడు. క్రిష్ కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, అవి ఆనంద బాష్పాలు.
సత్య, ఇంతకాలం నువ్వు నటిస్తున్నావా లేకపోతే నిజమైన ప్రేమ చూపిస్తున్నావో నేను తెలియక జర చాలా కంగారులో పడిపోయినా. కానీ ఈరోజు నీ మాటని, నీ కళ్ళల్లో ఆ నిజమైన ప్రేమని చూసిన తర్వాత ఈ ప్రపంచంలో నాకన్నా అదృష్టవంతుడు లేడేమో అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. హలో బావగారు, ఏంటి అలానే చూస్తూ ఉండిపోయారు? కానివ్వండి కానివ్వండి, మా సత్యకు I love you చెప్పకపోతే ఆ ఫ్లవర్ ఏదో నాకివ్వండి, నాకు మీకు పెళ్ళైపోయినా పర్వాలా, మీ కటౌట్ని చూస్తుంటుంటే త్వరగా హస్బెండ్ని చేసుకోవాలి, లగ్గం చేసుకోవాలనిపిస్తుంది. I love you నాకు చెప్తారా సత్యకు చెప్తారా అని ఫ్రెండ్స్ ఆట పట్టిస్తూ ఉంటే ఇక అప్పుడు క్రిష్ అయితే చెప్తూ ఉంటాడు, నా పేరే క్రిష్ అయి ఉండొచ్చు, కానీ నేను రామచంద్రుని లెక్క. ఆ రామచంద్రుడైనా సీతాదేవిని అనుమానించాడేమో కానీ నా సత్య అంటే నాకు ప్రాణం. ఒకటి చెప్తున్నాను, సత్య వేరు నేను వేరు కాదు. సత్య నేను రెండు వేరు వేరు శరీరాలు అవ్వచ్చు, కానీ నా ప్రాణం సత్య. సత్య లేకపోతే దేవుడు నా ప్రాణాన్ని తీసుకొని వెళ్ళిపోవాల్సిన అవసరం లే. నన్ను ఎవరు కొట్టక్కర్లే, ఎవరు తిట్టక్కర్లే, ఆటోమేటిక్గా ఆ ఊపిరి ఆగిపోతుంది. నేను ఆనందంగా ఉన్నానంటే, నేను భూమి మీద బతికే ఊపిరి పీల్చుకున్నానంటే అది నా పక్కన నా భార్య సత్య ఉందని కాబట్టే. అదే సత్య దూరంగా వెళ్తే ఆటోమేటిక్గా తెలియకోకుండానే ఊపిరి అనేది ఆగిపోతుంది అని చెప్పేసేసి ఇక సత్య గురించి చెప్పడంతో క్రిష్ ఒక్కసారిగా ఆ మాట విన్న తర్వాత సత్య కూడా ఎమోషనల్ అయిపోతుంటుంది. ఇక సత్యకి అందరిలోనూ కూడా ఎత్తుకొని మరీ గాల్లో తిప్పి తిప్పేసేసి I love you Satya, I love you so much అని చెప్పేసేసి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడు. మరోపక్క హర్ష నందిని వాళ్ళు కూడా ఒకరికొకరు I love you అయితే చెప్పుకుంటారు. హట్టహాసంగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావటంతో ఇక కేక్ కూడా కట్ చేసేసి చాలా బాగా మెహ ఇక మన వివాహం సెలబ్రేషన్స్ అయితే బాగా జరుగుతాయి. ఇక నైట్ అవ్వంగానే అందరూ డిన్నర్ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇక సత్యని కిడ్నాప్ చేస్తున్నారనే విషయం తన ఫ్రెండ్కి అయితే తెలుస్తుంది కదా. ముగ్గురు ఫ్రెండ్స్లో ఒకరు ఆ రుద్రాగాడిని పిలిచి ఆ రౌడీలతోటి సత్యని కిడ్నాప్ చేయకోకుండా ఆ ఫోటో కాదంట వేరే ఫోటో కావాలి అని చెప్పేసేసి, ఇక వేరే ఫోటో ఎవరు తీస్తారనుకుంటున్నావు ఈ ఆకతాయికులు, మన మహదేవయ్య భార్య ఉంటుంది కదా భైరవి, భైరవి ఫోటోని అయితే ఇస్తారు. భైరవి ఫోటోని తీసుకొని రుద్రతో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది కదా ఉదయం నుంచి. అరుగో ఆ సారు నాకు చెప్పిండు, ఆ ఫోటోలో ఉన్న ఆవిడ్ని కాదంట ఈ ఫోటోలో ఉన్న ఆవిడ్నంట కిడ్నాప్ చేయమన్నాడు అని అనగానే, అవునా, అయ్యో సరే అయితే గట్లనే చేస్తాం అని చెప్పేసి అంతే కదా అని అంటే అంటే ఆ గంతే గంతే అని దూరం నుంచి రుద్ర అయితే అంటూ ఉంటాడు. ఇక మా ఈవినింగ్ కలుద్దాం అన్న దీనికి అంతే అంతే అని అనటంతో దాన్ని ఇక్కడ సించేసేస్తుంది మన సత్య వాళ్ళ ఫ్రెండ్ అయితే. ఇక ఆ రౌడీలు ఏం చేస్తారు, మన ఫ్రెండ్ వాళ్ళు ఫోటో మార్చేయటంతో భైరవిని ఎప్పుడు కిడ్నాప్ చేయాలా అని అనుకుంటూ ఉంటారు. ఇక అందరూ హ్యాపీగా భోజనాలు చేసేసి ఇక సమస్య అయిపోయింది అని అనుకుంటూ ఉండగా అసలు సమస్య ఇప్పుడే ఉందే. సత్య వాళ్ళు లోపలికి వెళ్తారు. వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ జరిగిపోయేవాలి, ఏం చేయాలి అని అనగానే ఆ బావగారికి ఒక పాలల్లో ఒక పౌడర్ వేసేద్దాం, సత్య కూడా వేసేద్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళిద్దరూ కూడా అనాలి అని చెప్పేసి ప్లాన్ చేసుకుంటారు. ప్లాన్ చేసుకున్న తర్వాత కావాలని పాలల్లో ఒకటి కలిపేసేసి ఆ పాలను అక్కడ పెట్టేసేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అయితే ఇక మహాదేవయ్య వాళ్ళు కూడా జర జన్మలో గుర్తుండిపోద్ది ఈ పెళ్లి రోజు, కోడలి పిల్ల ఇంత బాగా సెలబ్రేషన్ చేసిందో అని అనుకుంటూ ఉంటే, అవునయ్యా నిజమేలే, జర కోడల్ని ఎప్పుడు నెత్తిన పెట్టుకొని వస్తావు కానీ జర అలసిపోయినట్టున్నావు, ఇంకా కుర్రోడు అనుకుంటున్నావేమో, పడుకో పడుకో అని చెప్పేసి అనగానే మహాదేవయ్య గురకలు తీసుకుని నిద్రపోతున్న సమయంలో భైరవిని అయితే రౌడీలో కిడ్నాప్ చేసేస్తారు. మరోపక్క గదిలోకి వెళ్ళిన తర్వాత సత్య దగ్గరికి వెళ్ళిన తర్వాత సత్య ఏమో పాలు తీసుకొని వస్తూ ఉంటుందా, ఆ పాలు అలానే తనకు కూడా తెలియదు. అయితే ఈ పాలు మంచి పాలు, ఈ పాలు తాగితే భార్యాభర్తలు తప్పకుండా కలుస్తారు అని సత్యకు చెప్పడంతో సత్య అయితే ఇక క్రిష్కి ఎలాగైనా తాగిపించాలని, క్రిష్ నీకోసమే ఈ పాలు తీసుకో అని అనగానే, ఏంది జరా కొత్త ముచ్చట అని చెప్పేసి అంటూ తాగకపోతే సరేలే అని అనగానే, అంత ప్రేమగా తెచ్చిందత తాగకుండా ఎలాగుంటా, తాగుతా అని చెప్పేసి తాగుతాడు. ఆ పాప పాపు నాకు కావాలి అని సత్య అయితే పాలు తాగుతుంది. అయితే తర్వాత సత్య, నువ్వు మధ్యాహ్నం మాట్లాడావు కదా, మీ అమ్మ వాళ్ళు ఉన్నారని గట్లా మాట్లాడినావా, లేకపోతే జర నిజంగానే నా మీద అంత ప్రేమ ఉందా నీకు అని అనగానే, అంటే ఏంటి క్రిష్, నేను మా అమ్మ వాళ్ళు ఉన్నారని మాత్రమే అలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా, నువ్వంటే నాకు చాలా పిచ్చి ప్రేమే ఉంది క్రిష్ అని చెప్పేసేసి ఆ పాలు తాగిన తర్వాత బాధతో బాధ అంతా కూడా నిజాలన్నీ మాట్లాడేస్తారు అని చెప్పేసేసి అటువంటి పౌడర్ కలపటంతో సత్య పాలు తాగటంతో క్రిష్ని ఎంతలా ప్రేమిస్తుందా అన్నది బాధతో మొత్తానికి చెప్పుకుంటూ ఉంటుంది. క్రిష్ కూడా విడాకులు అన్నప్పటి నుంచి నా గుండె ఆగిపోతుంది అనిపిస్తుంది సత్య అని చెప్పేసి ఒకరికొకరు పాలు తాగిన తర్వాత బాధతో అన్ని నిజాలే మాట్లాడుకోవటంతో ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉన్నదని తెలిసిపోతుంది. ఇక ఆ క్షణం ఇద్దరికీ కూడా హక్ చేసుకోవటంతో ఇప్పటిదాకా ఇద్దరి మీద ప్రేమ లేకపోవటం అనుకోవటంతో ఇద్దరిని ఒకరిని ఒకరు అభిమానించుకోవటం, ఒకరిని ఒకరు ప్రేమించుకోవటంతో ఇక సత్యకి క్రిష్కి అయితే ఎప్పటి నుంచో ప్లాన్ చేసి హనీమూన్కి పంపించి ఫస్ట్ నైట్కి ముహూర్తాలు పెట్టించిన జరగని కార్యక్రమం అయితే ఫస్ట్ నైట్ అయితే ఈ రోజైతే జరిగిపోతుందనే చెప్పాలి. ప్రేమతో ఒకరికి ఒకరు చాలా బాగా దగ్గరైపోతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వరలక్ష్మి వ్రతానికి గుడిలోకి వెళ్ళాలి కదా వీళ్ళందరూ కూడా. భైరవి ఏమో కనిపించదు. ఇక సత్యా క్రిష్లు ఏమో వరలక్ష్మి వ్రతం దగ్గరికి వెళ్తారు. మరి వరలక్ష్మి వ్రతం దగ్గరికి వెళ్ళిన తర్వాత రుద్ర అప్పుడు వాళ్ళ అమ్మని ఏ రకంగా సేఫ్ చేయాలి, మా అమ్మని వదలండి అని చెప్తారు. మరి వరలక్ష్మి వ్రతంలో కిడ్నాప్ అయిపోయి బయటకు వచ్చిన భైరవి కోడల్ని పూర్తిగా వరలక్ష్మి వ్రతం చేయనివ్వకుండా ఎలా అడ్డుపడుతుంది? ఇక విడాకులు అనేదే క్యాన్సిల్ అవ్వబోతున్నాయి. కానీ సత్యాకృష్ణులు విడాకులను క్యాన్సిల్ చేసుకున్నప్పటికీ కూడా ఆ భైరవి అంకుల్తో మాట్లాడించి వీళ్ళిద్దరికీ విడాకులు వచ్చేటట్టే చేయాలి అని ప్లాన్ చేస్తుంది. మరి వీళ్ళిద్దరి బంధం ఇంతకాలం తెగబోతుందా, ఇంకా గట్టిగా పెనవేసుకోబోతుందా? భార్యాభర్తలు ఇద్దరే మాకు విడాకులు వద్దు, మంచి అండర్స్టాండింగ్గా ఉన్నామని మాట్లాడుకుంటూ ఉంటే భైరవి మాత్రం వీళ్ళిద్దరికీ తెలియకోకుండా లాయర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇక వీళ్ళిద్దరిని ఏం చేయబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.